ఎట్టా ఉండవు నీకు తెలవాలా? యాడా తిరగని బిడ్డవైన నిన్ను తీసుకొని మీ అమ్మనైనా పోతా ఉంటే కారుకి యాక్సిడెంట్ అయినది. మీ నాయన కోమాలకు పోయినాడు. మీ అమ్మ సావు బతుకులు నడుముండిపోయినది.
ఇది యాక్సిడెంట్ కాదు, మా ఆయన మీద లేదా సంవత్సరం నిండిన నా కొడుకు మీద జరిగిన దాడి.
ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా కాడ మాట తీసుకొని తన చిన్ననాటి స్నేహితురాలకిచ్చి నిన్ను పంపించేసినది.
వాడిని తీసుకు.
కొన్నాళ్ళకి కోమా నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చిపోయినావు అని చెప్పి అబద్ధం చెప్పినాను. ఈడ రెండు వర్గాలున్నాయి. ఓ పక్క అన్యాయం అరాచకం ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయన ఉండేవాడు. నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా? ఒకరోజు రాయలప్ప దొడ్డికాడ సంగారెడ్డి మనుషులు చదువుకునే పిల్లని పాడు చేసినారు.
ఒక పని చేస్తా, రేపు స్టేషన్ కాడికి అనుమానితుని పిలిపిస్తా. అమ్మాయి వచ్చేవారు నన్ను గుర్తుపడదాం, చూద్దాం.
ఏం అవసరంలే. ఏంపా నన్ను పాడు చేసింది ఎవరని ఆయమ్మే వచ్చి ఎత్తుకోవాలనా? ఏం ఉద్యోగాలు ఎలగబెడతాంటారు? యా కేసు వద్దు, పాండి పట్టాభి పంపించిల్ని.
అట్నే అయ్యా. పదండప్ప పదండి.
ఏంటికమ్మా బాధపడతాడో? ప్రమేయం లేకుండా పాడైన ప్రతి బిడ్డ లేపాక్షిగుళ్ళో భద్రకాళ్ళంతా పవిత్రంగా ఉన్నట్టే లెక్క.
మహాకాళేశ్వరరెడ్డి మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు. ఎందుకంటే
పోమ్మా. నిజంగానే వాళ్ళని గుర్తుపడతావా తల్లే? పట్టాభి
అయ్యా.
రామ్మా.
ఎంతో ఆలోచించే మీ నాయన ఒకే ఒక తప్పు చేసినాడు.
పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డను శంగారెడ్డికిచ్చి పెళ్లి చేయమని చెప్పి కట్నంగా మైకాగనులు ఇచ్చినాడు. యాడ్నో ఊరోతలుండే గనుల్ని పొలిమేర కాడుండే గుడిదాకా తవ్వుకొచ్చేసినాడు. గుడికి జనాలు వస్తే ఆడ అక్రమాలు అవుపడతాయని రాకపోకలే మూసేసినాడు. ఆడా మగ అన్న తేడానే లేకుండా అందిని కాడికి అంతటితో తవ్వించేసినాడు. అందకపోతే ఇప్పుడు పసిపిల్లల్ని గనుల్లోకి పంపుతున్నాడు.
పిల్లకాయల ప్యానల్ తీసి మరీ సంపాదించాలనా? ఆపే. అట్టా కుదరదులే మావా. కట్నం కింద నేనే గన్లిచ్చిన తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేబాకు. ఆపేయ్.
మీ అమ్మకి జరిగినట్టే మీ నాయనది కూడా యాక్సిడెంట్ అనే అనుకుంటున్నావు. నిజమేందో ఆ దేవునికే తెలియాల.
వాళ్ళిద్దరికి జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి.
పటాభి, మీ దాయిలు నాయన గది చూపించు.
అయ్యా. పదండి బాబు.
మా చూసుకోమా, నేను అనిల్ అంబానీ ఆదాని కొడుకునే ఏంటమ్మా తెచ్చి పెంచుకుంటున్నారేమో. ఆ పుట్టినానికి నాకు పోలికలు ఎక్కడున్నాయమ్మా? గుర్తు తెచ్చుకోమ్మా, నేను ఈ దరిద్రంలో బతకలేకపోతున్నానా? గుర్తు తెచ్చుకోమ్మా.
ఏంద్రా గుర్తు తెచ్చుకునేది నీ అయ్యా?
కాఫీ అండి.
అర్ధరాత్రి లేపి కాఫీ అంటావేంట్రా తాటికే మొహోడా.
తెల్లారితే ఐదయింది. మా అయ్యగారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు. అదే అలవాటు మీకు ఉండాదేమని తీసుకొచ్చిన.
నాకు వేరే అలవాట్లు ఉన్నాయి. ఇలా
రే నువ్వుండ్రా, కొత్త ప్లేస్ కదా, నిద్రపట్టలేదు, నువ్వు ఇట్రా.
కాఫీ.
గబ్బిల మొహం వేసుకుని.
ఏంట్రా ఇది?
ఈ ఆపాకు కాఫీ అయ్యా, అయ్యగారు రోజు ఇదే తాగుతారు.
చూడు చూడు సత్తి, నాకు మీ అయ్యగారు చాలా తేడాలు ఉంటాయి.
సత్తి.
ముందే ప్రిపేర్ అయ్యండు, లేదంటే మళ్ళీ డిసప్పాయింట్ అవుతావు.
అయ్యగారు కూడా అచ్చం ఇలాగే తాగేవారు.
ఒరే సుధా, భూమి మీద నీళ్ళు ఎవడైనా ఇలాగే తాగుతాడు కదరా.
రేయ్, నువ్వేమన్నా మధ్య ముక్కుతో తాగుతావా?
మీరు రాత్రి కూడా ఏం తినలేదు, టిఫిన్ రెడీగా ఉండాలి, రండి తిందురు.
చాలా పెద్దమ్మా,
కొంచెం నాకు కూడా.
తిన్నానా?
చాలమ్మా.
తిను.
అమ్మా, వజ్రమ్మని ఎంత బతిమాలినా తినట్లేదు. నిన్నట్నుంచి ఏడుస్తానే ఉండాది.
ఇలాంటప్పుడు ఏం మాట్లాడాలో తెలీదండి. ముందెప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో లేను. ఆయన మీతో గడిపింది సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి. మనకి హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి. అమ్మ, నాన్న, అన్నయ్య. అందులోనూ మా అమ్మకి ఆడపిల్లలంటే విపరీతమైన ఇష్టం. మిమ్మల్ని బంగారంలా చూసుకుంటారండి. కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి. ఇంతకన్నా ఎలా ఓదార్చాలో తెలియదండి. ప్లీజ్ వచ్చి తినండి. రే రారా అన్నా, అలా వెళ్ళి ఊరు చూసొస్తాం. రే రారా.
బాబు ఒక్క నిమిషం, ఇది ఉంచండి బాబు.
ఎందుకు?
బయటికి పోతున్నారు కదా, దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు.
మా దగ్గర ఉన్నాయన్నా, రారా.
సత్యన్నా, నా బాకీ తీర్చన్నా, చాలా రోజులు అవుతుండాది.
ఈ టూర్ వచ్చినప్పుడు ఇస్తాలే, ఇంకా జీతం రాలా.
ఏయ్, పాత బాకీయా? నేను ఇస్తాలే. ఎంత?
ఇరవై రెండు వేల ఐదు వందలండి.
ఇరవై రెండు వేల ఐదు వందలా?
అవునండి.
ఊరే, ఇంత చిన్న షాపులో అంత బాకీ ఎట్ట చేసావురా?
సత్యానికి మా కొట్లో చెకోడీలంటే భలే ఇష్టమండి.
చెకోడీలకి ఇరవై రెండు వేల ఐదు వందలా?
అవునండి.
రెండు రాష్ట్రాల బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నావురా?
ఫస్ట్ టైం అనుకుంటా, పొగ ఎక్కడ వదలాలని తెలియట్లేదు అదొకే.
ఎవరు?
మా పాప అయ్యా.
భలే ఉంది. పేరేంటి?
మీరే పెట్టాలయ్యా.
నేను పెట్టడమా? ఇంతవరకు నేను ఎవరికి పేరు పెట్టలేదండి.
అంత మాట అనొద్దయ్యా.
ఒరాయ్ రుద్ర, ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయనే పేరు పెట్టేటోడు. ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు.
కాదనకండి అయ్యా, లేదంటే బిడ్డ మీద ఒట్టే.
హే, బుద్ధి లేదా? చిన్నపిల్ల మీద కొట్టేస్తావు. చిత్రవతి.
బ్రహ్మాండంగా ఉందయ్యా.
తీసుకోండి. ఒక్క నిమిషం ఆగండి. రే సుధా, డబ్బులు
ఇదిగో
ఇది ఉంచండి, పాపకి ఏదైనా కొనివ్వండి.
అట్టాగా అయ్యా.
ఉండి ఇప్పుడే వస్తా.
ఎక్కడికి? బయటికి వెళ్దా?
వెళ్ళి అడుక్కు తింటావా? ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసావు కదా, తెస్తా ఉండు.
రే రే రే, ఆ పట్టాభిని మాత్రం అడక్కరా.
అయ్యా మీ వంశంలో ఎవరిని అడగనయ్యా, నా డబ్బులే తీసుకొస్తానా. మీరు ఒక రాజా బహదూర్ ఫ్యామిలీ, ఖర్చు పెట్టేది నా డబ్బులు.
హలో,
ఎలా ఉన్నారండి?
నేనే కాల్ చేద్దాం అనుకున్నా. ఇంతకీ బాలు ఎలా ఉన్నాడు?
ఏం చెప్పమంటారులేండి, మొన్నే వాళ్ళు నాన్నపోయారు. ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా. అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి. వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే ఏం పెట్టాడు తెలుసా అండి? చిత్రావతి అని పెట్టాడండి. వాడిని ఓదార్చడం నా ఒక్కడి వల్ల అవ్వట్లేదండి. మీరు కూడా ఊరు రావచ్చు కదండి.
నేనా? మీరే వచ్చేయచ్చుగా.
అయ్యో, పదకొండు రోజులు ఊరు దాటకూడదంటండి, కార్యక్రమాలు ఉంటాయి కదా.
సరే నేనే వస్తా. బాలుని జాగ్రత్తగా చూసుకో.
ఓకే, వచ్చేయండి.